దర్శనం.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ వీడియో భాగ్యనగరంలోని రామ్నగర్ గుండూలో విఖ్యాత ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త డాక్టర్ ఎన్ అనంతలక్ష్మి గారి నివాసంలోని కింది పోర్షను. ఈ పోర్షన్ను 2004 నుంచి కిరాయికి ఉంటున్నటువంటి ఓ వ్యక్తి, ఆ అమ్మగారు ఒక్కరే ఉంటారు అని పైన ఉంటారు అమ్మగారు నివాసము, అనంతలక్ష్మి గారు. కొంతకాలం అద్దె ఇచ్చి 15 ఏళ్లుగా అద్దె ఇవ్వకుండా ఖాళీ చేయకుండా, ఖాళీ చేయమంటే అనంతలక్ష్మి గారిని బెదిరిస్తూ నానా రకాల ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎన్నో ఏళ్లుగా వారు ఎంత ప్రాధేయపడ్డా అడిగినా ఈ కింద ఈ కమర్షియల్ షట్టర్లను అతను ఆఫీస్గా పెట్టుకొని ఖాళీ చేయకుండా ఉన్నాడు. చూస్తున్నాం కదా ఆయన కంపెనీ, ఆ బోర్డు అదంతా కూడా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకొని నడుపుతూ ఉండే. ఎన్నిసార్లు అడిగినా బెదిరించాడు, ఇంకా చాలామందితో బెదిరించారు. శ్రీమతి అనంతలక్ష్మి గారు మన బ్రాహ్మణ సంఘాలకు మనకు చాలాసార్లు కార్యక్రమాల్లో జరుగుతున్నప్పుడు అయ్యా ఖాళీ చేయించి పెట్టండి, అతను వినట్లేదు, నన్ను బెదిరిస్తున్నాడు అని చెప్పి అనేక మార్లు బాధపడితే మేము నిన్న వెళ్ళి ముందుగా పోలీసులకు కూడా సమాచారం అందించి వాడు మొదట ఖాళీ చేయడానికి ప్రయత్నం చేశాము. తర్వాత నిన్న వాడు తాళం వేసుకొని వెళ్ళిపోతే ఆ తాళాన్ని బద్దలు కొట్టి షట్టర్ను లోపలికి ప్రవేశించి అమ్మగారికి, అనంతలక్ష్మి అమ్మగారికి ఆ షాప్ను, వారి పోర్షన్, కింది పోర్షన్ను 15 ఏళ్లుగా ఒక్క రూపాయి అద్దె తీసుకోకుండా ఉంటున్న అమ్మగారి పోర్షన్ వాళ్ళకి అప్పగించాం. పూర్తి స్వాధీనం అయిపోయింది. ముందస్తుగా పోలీసులకు కూడా ఈ విషయంలో సమాచారం అందించి చాలా ప్రశాంతంగా ఆమెకు తమ సొంత ఆస్తి నివాసము వారు యథావిధిగా వినియోగించుకునేటట్టుగా ఆ పోర్షన్ అప్పగించడం జరిగింది. ఈ కార్యాచరణలో అనేక బ్రాహ్మణ సంఘాల నాయకులు ఇచ్చేశారు, ఆమెకు సంఘీభావాన్ని తెలిపారు. ఇదే కాదు, బ్రాహ్మణులకు ఎక్కడైనా ఏదైనా ఇలా బెదిరిస్తూ ఎవరూ ఏమి చేయలేరులే అని పురోహితులైనా వేద పండితులైనా ఎవరికైనా ఇలా చేస్తే అందరం సంఘటితంగా వాళ్ళపై పక్షాన నిలబడాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. చూస్తున్నాం కదా అమ్మగారు ముఖంలో సంతోషం, వారి కుమార్తె మనవడు ముగ్గురు వాళ్ళ స్వాధీనమైనటువంటి పోర్షన్లో సంతోషంతో వారు స్పందన తెలియజేస్తూ ఉన్నారు. ఇదే పోర్షన్ వాళ్ళకి నిన్న అధికారికంగా అప్పగించడమైంది. లక్షల రూపాయలు వాళ్ళు కోల్పోయారు ఈ ఇంటి అద్దె. అంతకు పోను నా ఇంటి నుంచి నా స్వాధీనం చేసుకోవాలి, ఖాళీ చేయమంటే అతని పేరు ప్రస్తావించే ఇష్టం కూడా నాకు లేదు ఆ దుర్మార్గుడిది. అందుకే నేను పెట్టట్లేదు. నిన్న వారికి స్వాధీనం చేశాం. మొత్తానికి అమ్మగారి ముఖంలో ఆనందాన్ని వారు క్లీన్ చేయించుకొని రేపు నవరాత్రి పూజలు, సత్సంగాలు కూడా ఇదే పోర్షన్లో నిర్వహించుకుంటామని చెప్పారు. బ్రాహ్మణులకు ఎక్కడ ఏ రకమైనటువంటి ఇలాంటి ఇబ్బందులున్నా అందరం సంఘటితంగా వెళ్ళి వారికి రక్షించాలనుకున్నాం. ప్రధానంగా మా బాస్ అనేటువంటి ఒక సంస్థకు ఇటీవలే సమన్వయకర్తగా వ్యవహరిస్తున్న బసవరాజ్ శ్రీనివాస్ గారు, మా గిరిప్రసాద్ శర్మ గారు, ఇంకా మేమందరము కలిసి సంయుక్తంగా ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు గారు కూడా సహకరించారు.
మొత్తానికి బోర్డు కూడా బీక్ బాడదొబ్బి మేడంకు అనంతలక్ష్మి గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
స్థానిక ఇన్స్పెక్టర్ జగదీష్ గారు కూడా మంచి ధార్మిక భావాలున్న వ్యక్తి, అతను సహకరించారు. చూశారు కదా, బోర్డును తీసి బయటపడేశాం, వాడు పెట్టుకున్న బోర్డుని. మొత్తానికి అమ్మగారికి ఈ స్వాధీనం చేశాం. ఎందుకు ఈ వీడియో ఇంత ప్రత్యేకంగా నేను చెప్తున్నానంటే, చాలా చోట్ల బ్రాహ్మణులకు సంబంధించిన, అర్చకులకు సంబంధించిన, పురోహితులకు సంబంధించిన ఆస్తులు, మాన్యాలు ఇవి ఉన్నా ఆక్రమించుకొని ఇవ్వట్లేదు. పాపం వాళ్ళు అసలు సంస్కారమైన జీవనంతో పోరాడి గొడవ చేసి దౌర్జన్యం చేసే స్థితిలో ఉండరు కనుక అలాంటి వాళ్లకు మేమందరము కూడా ఉండి అండగా నిలవాలనుకున్నాం. అలాగే అండగా నిలుస్తాం. ఇల్లు స్వాధీనం తర్వాత లోపల ప్రత్యేక పూజ నిర్వహించి రేపటి శరన్నవరాత్రుల్లో ప్రత్యేక ఉత్సవాలు కూడా నిర్వహిస్తామని అనంతలక్ష్మి గారు సంతోషంగా వ్యక్తం చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, అందరూ బ్రాహ్మణ సంఘాల మా తోటి మిత్రులు, స్నేహితులు అందరము వచ్చాము. మహిళలు కూడా చాలామంది వచ్చారు. అందరము కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా వారి ప్రెమిసెస్ను 15 ఏళ్లుగా ఈ అద్దె లేకుండా అతని బెదిరింపులకు లోనవుతూ నేనుండగా ఇతను ఖాళీ చేస్తాడా లేదా అని ఎన్నోసార్లు బాధను వ్యక్తం చేస్తున్న వారికి దీన్ని అప్పగించాము. అది సంతోష క్షణాలు.
ఎనివే ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. అధికారికంగా కూడా మన దర్శనం శర్మ గారు వెళ్ళి పోలీస్ స్టేషన్లో డాక్టర్ అనంతలక్ష్మి గారిని తీసుకెళ్లి అక్కడ కంప్లైంట్ కూడా ఇప్పించిన తర్వాత ఇక్కడ అఫీషియల్ గా వచ్చేసి వాస్తవానికి ఇందులో 50 లక్షల కోటి రూపాయల సామాన్లు ఉన్నాయని చెప్పాడు. ఒక్క చీపురు కూడా లేదు.
దుమ్ము తప్పేం లేదు.
ఇట్లాంటి అబద్ధాలు చెప్పి పెద్ద క్రిమినల్ కేసుల్లో డ్రగ్స్ దందాలో పాల్గొన్న అజయ్ వాళ్ళంతా జైలుకు పోయారు కాబట్టి ఇదంతా తెలియజేస్తున్నాం.
దీనికి అందరికీ సహకరించినటువంటి అయ్యా
ఏదైనా కూడా అక్రమంగా పోతున్నారో ఇప్పుడు దర్శనం గారు ఆ విషయంపై చెప్తున్నారు.
అమ్మగారు విదూషిమణి, తెలుగు రాష్ట్రాల్లోనే గొప్ప ఉభయ భాష పండితురాలు, మైథిలి లిపి కానీ ఆధ్యాత్మిక పనిచేసిన.
డాక్టర్ ఎన్ అనంతలక్ష్మి గారు తెలుగు రాష్ట్రాల్లో అమ్మగారి పేరు తెలియని వాళ్ళు ఉండరు. ఉభయ భాషా విద్వన్మణి కాకుండా రైల్వే డిగ్రీ కాలేజీలో తెలుగు ఆచార్యులుగా పనిచేసినటువంటి గొప్ప ప్రవచనకర్త, ఆధ్యాత్మికవేత్త అనంతలక్ష్మి గారు ఇక్కడ రామ్నగర్ గుండులో గత 4-5 దశాబ్దాలుగా నివసిస్తూ ఉన్నారు. దాదాపుగా 2004 నుంచి ఇక్కడ అజయ్ అనేటువంటి వ్యక్తి కింద పోర్షన్ రెంట్కు తీసుకుని తన కార్యాలయంగా వాడుకున్నాడు. ఒక 15 ఏళ్ల నుంచి అద్దె కట్టకుండా బాగా సతాయిస్తూ ఉన్నాడు. అప్పటి నుంచి అమ్మగారు పోరాడుతుంటే ఒంటరిగా ఉన్నది, వాళ్ళ భర్త కూడా నిర్యాణం చెందాక నన్ను ఎవరేం చేసుకుంటారులే, ఎవరేం చేయరు అన్నట్టుగా బెదిరిస్తూ వారిని అనేక రకాలుగా భయభ్రాంతులకు లోను చేస్తుంటే బ్రాహ్మణ సంఘాల తరఫున అందరం కూడా ప్రయత్నం చేశాము. ఇది సమిష్టిగా మేము వెంట నిలబడ్డాము. అమ్మగారి ఇంటిని ఎట్లయినా ఖాళీ చేయించి వారికి అప్పగించాలన్న దృఢ సంకల్పంతో అనేక మంది కష్టపడ్డాము. ముఖ్యంగా బాస్ అనేటువంటి సంస్థ ఇటీవలే అన్ని సంఘాలు ఇలాంటి సమస్యలు పరిష్కరించాలని ఏదైతే నిర్ణయించామో దాని పక్షాన బసవరాజ్ శ్రీనివాస్ గారు, ప్రధానంగా మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఉన్న రామచంద్రరావు గారు మొదటి నుంచి మాకు సహకారం అందించారు. అది కాకుండా ఇక్కడ నల్లకుంట ఇన్స్పెక్టర్ గా ఉన్న అతను కూడా గొప్ప ధార్మికుడు జగదీష్ గారు, అతను పూర్తి సహకారం ఇచ్చాడు. ఇవాళ కూడా మీరు చాలా ప్రశాంతంగా న్యాయంగా వారికి అప్పగించండి అని చెప్పి వారు సహకారం అందించారు. మొత్తం మీద ఈ అజయ్ యొక్క
రామచంద్రరావు గారు నాకు స్టూడెంట్.
పర్వాలేదు, మీకు స్టూడెంట్ మాకు నాయకుడు. అలా పెద్దలందరూ కూడా బ్రాహ్మణ సంఘాల ఒక్క పేరంటూ కాదు, ప్రతి సంఘం వారు ప్రతి వ్యక్తి ఇన్వాల్వ్ అయి సమిష్టి కృషితో ఇవాళ మళ్ళీ అమ్మగారికి వారి పోర్షన్ వారికి అప్పగించాం.
అందరూ చేశారు, అందరూ చేశారు.
నవరాత్రుల్లో కూడా అమ్మవారి నవరాత్రుల్లో కూడా రోజు ఏవైనా పూజా కార్యక్రమాలు కానీ దీపప్రతి చేసి దీన్ని ఒక మంచి సత్సంగంగా వారి ఇష్టానుసారంగా సద్వినియోగం చేసుకుని ఉండాలని, ఎల్లవేళలా కూడా అమ్మగారికి తోడుగా మేము అందరం ఉంటామని, ఇక ప్రశాంతమైన జీవితం అమ్మ గడపాలని చెప్తూ ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి సంఘాల వారు, ప్రతి రాజకీయ పార్టీల వారు, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలను తెలియజేస్తున్నాం. అందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ఇలాంటి బ్రాహ్మణ సమస్య వచ్చినప్పుడు మనం సంఘాలకు అతీతంగా అన్ని శాఖాభేదం లేకుండా బ్రాహ్మణులు అంటే సమస్య వచ్చినప్పుడు అందరము ఏకం కావాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు. నమస్కారం.
రాఘవరావు గారు బడంగపేట నుంచి మీ స్పందన తెలియజేయండి.
ఈరోజు గత 20 సంవత్సరాల నుంచి ఏదైతే మన అమ్మగారు అనంతలక్ష్మి గారిని ఇబ్బంది పెడుతున్న సమస్య ఈరోజు క్లియర్ కావడం అనేది నిజంగా కూడా అటు అమ్మగారికే కాదు యావత్ బ్రాహ్మణ సమాజానికి ఒక కన్ను విప్పే. మనం ఇలాంటి సమస్యలు ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో ఎదుర్కోకుండా దర్శనమన్న గారు కానీ, బసవరాజ్ శ్రీనివాస్ గారు కానీ, గిరిప్రసాద్ గారు కానీ, వీరందరూ రామచంద్రరావు గారు కానీ, వీరు రాబోయే రోజుల్లో వారి ఏ పిలిపించినా మన బ్రాహ్మణ సంఘాలుగా మనం వారి వెంట ఉండి ఏ సమస్యలు వచ్చినా మనం వారికి అండదండలుగా ఉంటూ ఆ సమస్య మరొకసారి ఏ బ్రాహ్మణ కుటుంబానికి ఇలాంటి సమస్య రాకూడదని ఒక ధైర్యాన్ని మనం ఇవ్వాలని కోరుతూ
ఈ సందర్భంగా మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు బ్రాహ్మణ సంఘాలు అన్నీ మీకు అండగా నిలిచాయి, అట్లనే సోదరీమణులు కూడా వాళ్ళు ఇంటిని వదిలిపెట్టి వచ్చారు.
అందరూ వచ్చారు.
ఈ సందర్భంలో మీ స్పందన తెలియజేయండి.
సుమారుగా 15 ఏళ్లుగా పడుతున్నటువంటి వేదన ఏదైతే ఉందో అది వాటితో తీరిపోయింది. దీనికి బ్రాహ్మణ సంఘాల వారందరూ కూడా నాకు సహకరించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ముఖ్యంగా నాకు వెన్నుదన్ను ఉండదు, ఎందుకంటే అందరి పేర్లు తెలియవు, అందరి వెనకాల నేను ఉన్నదాన్ని కాదు. నాకు ఎప్పుడు ఏదన్నా వెంటనే ఫోన్ చేస్తే పలికే వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ఒకరు గిరిప్రసాద్ శర్మ గారు, ఒకళ్ళు దర్శనం శర్మ గారు, మరొకళ్ళు సుధాకర్ శర్మ. ఆయనకి వీళ్ళ హై ఫీవర్ వచ్చి రాలేకపోయారు. వీళ్ళ ముగ్గురు ఎప్పుడు కావాలంటే అప్పుడు నాకు అర్ధరాత్రి ఫోన్ చేసినా పలికేటటువంటి వాళ్ళు. నాకు సొంత అన్నదమ్ములు దగ్గర లేరు అనేటటువంటి బెంగ ఎప్పుడూ లేకుండా నా వెనకాల ఉన్న దర్శనం శర్మ గారు అయితే మీ అబ్బాయిననే అంటారు, సుధాకర్ శర్మ గారు అంటే మీ అబ్బాయినే అంటారు. అంతగా నాకు కొడుకులు దగ్గరుండి చేసినట్టుగా ఈ పనులన్నీ చేయించినందుకు వారందరికీ కూడా పిల్లలకి ధన్యవాదాలు చెప్పచ్చో చెప్పకూడదో కానీ వాళ్ళకి ఆశీస్సులు, వాళ్ళు మరింతగా వారన్ని రంగాలలోనూ అత్యున్నత స్థాయికి రావాలని వాళ్ళని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు. రామచంద్రరావు గారికి ముఖ్యంగా ఈ విషయంలో నేను ఒక 2 సంవత్సరాలుగా అడుగుతూ ఉంటే కూడా చాలా నెమ్మదిగా పరిష్కారం చేసుకోండి అని చెప్పి మాకు సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా జగదీశ్వరరావు గారికి కూడా తప్పనిసరిగా ధన్యవాదాలు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడేది కావాలన్నా రామచంద్రరావు గారు కానీ గీతామూర్తి గారు కానీ వాళ్ళు కూడా నాకు వెన్నుదన్నుగా ఉన్నారు.
ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు.
దర్శనం.